హాయ్ అండి, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే నేను ఏడు శనివారాల వ్రతంలో 7వ రోజు అనమాట. పూజ ఎలా చేసుకుంటాను ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. వచ్చే ముందు అందరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను, ఓకేనా? అయితే నేను కొన్ని ఈ యొక్క ముగ్గులు అయితే తయారు చేసుకున్నాను. ఆ ముగ్గులు ఏమేం చేసుకున్నాను, ఎలా చేసుకున్నానో చూపిస్తాను, వచ్చేసేయండి. వచ్చే ముందు మనము మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి కంటెంట్ కావాలని కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. పూజ చేయడానికి ముందు ఈ ప్లేస్ అంతా నీట్గా తుడిచేసి పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇక్కడ పూజ రూమ్లో ఉన్నటువంటి సామాన్లు అనేసి వాషింగ్లో పెట్టుకున్నాను. ఇదిగోండి, మనకు పూజకు కావాల్సినటువంటివన్నీ కూడా ఇక్కడ సిద్ధం చేసుకున్నాను మంచి తోమడం కోసం. ఒకరు అడిగారు నన్ను, అక్క మీవి ఇంత మంచి మెరుస్తూ ఉంటారే, మీరు ఏం చేస్తారని. ఇదిగో నేనైతే అగరబత్తి పౌడర్, తర్వాత ధూపం ఉంటుంది కదా, ఆ ధూపం దీంట్లో పెట్టుకుంటాను. ఆ యొక్క ధూపం పౌడర్ అస్సలు వేస్ట్ చేయను, తీసుకొచ్చేసుకుని ఇదిగోండి కొంచెం చేతికి స్క్రబ్బర్ పెట్టి మనము గిన్నెలు తోమేటువంటి సోప్ ఉంటుంది కదా, సోప్ పెట్టేసి ఇది తోమేసి తెల్లగా అవుతుంది. ఇదిగోండి, నేను లాస్ట్ వీక్ చేసుకున్నప్పుడు ఉన్నటువంటి దీపాలు ఉంటాయి కదా, అయిపోయిన తర్వాత ఓన్లీ సోప్ పెట్టేసి వాష్ చేసి పెట్టేస్తాను. అయినా చూడండి ఎంత మంచి మెరుస్తూ ఉన్నాయో, అసలు జిడ్డు ఏమి ఉండదు. మనం ఏంటంటే ఎప్పటికప్పుడు అయిపోగానే నీట్గా తోమేసుకొని తూడ్చేసుకొని లోపల స్టోర్ చేసుకుని నేను ఒక బాక్స్లో పెట్టేసి పెట్టుకుంటాను. ఒక 10 లీటర్స్ బకెట్ ఉంటుంది, దాంట్లో అన్ని పూజకు సంబంధించినటువంటి సామాన్లని దాంట్లో పెట్టుకుంటాను. మన కలశం చెంబులు కావచ్చు, దీపాలు, ఎక్స్ట్రా ప్రసాదపు గిన్నెలు అవన్నీ. ఇదిగోండి, మనం ఏంటంటే నీట్గా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటాయి. ఇదిగోండి, వీటిపైన ఇక్కడ కొంచెం మనకి దీపం వత్తి కాలినప్పుడు ఇక్కడ కొంచెం నల్లగా అవుతుంది కదా, దాన్ని ఒక్కదాన్ని క్లియర్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉంటే అది కూడా ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు వీటన్నింటిని కూడా నేను సోప్ పెట్టేసి కొంచెం అంటే కొంచెం సోప్ పెట్టేసుకుంటాను. చేతి కొంచెం వాటర్ తీసుకొని ఈ యొక్క అగరబత్తి పౌడర్ ఉంటుంది కదా, అగరబత్తి పౌడర్, ధూపం పౌడర్ ఇవి సరిపోతుంది. పీతాంబరి కూడా అవసరం లేదు. ఏమైనా బాగా డార్క్గా ఉన్నాయి, మురికిపోవట్లేనప్పుడు అప్పుడు కొంచెం పీతాంబరి పెట్టేసుకొని క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ మాత్రం పౌడర్ ఇన్నింటికైతే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ నీట్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా లాస్ట్ వీక్ మనం పూజ చేసుకున్నప్పుడు నీట్గా తోమేసి పెట్టేసుకున్నాను కదా, అప్పుడు ఓన్లీ సోపే పెట్టాను. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఎలాగో కలర్ షేడ్ అవుతుంది కదా, అందుకోసమని మళ్ళీ పూజ టయానికి మనం నీట్గా తోమేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ లైటింగ్ ఏంటో చేంజ్ వస్తుంది, ఎందుకంటే నీట్గా వస్తుంది. ఇదిగోండి, మనం ఇప్పుడు అగరబత్తి పౌడరు తర్వాత సోప్ అయితే క్లీన్ చేసుకున్నాక, క్లీనింగ్ అయిపోయిన తర్వాత వాటర్ వాష్ చేసుకున్నాక ఇలా మనము ఒక తడి క్లాత్ కాకుండా పొడి క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని తూడ్చుకున్నాం అనుకోండి నీట్గా పోతుంది. నేనైతే ఒక నాప్కిన్ పెట్టేసుకున్నాను ఇవి తోడ్చుకోవడానికి.
ఇలా మంచి నీట్గా తూచేసుకుంటే మరకలు లేకుండా ఉంటాయి అన్నమాట. అన్నీ తూడ్చేసుకుని పక్కన ఒక 10 నిమిషాలు ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, ఆ లోపల మిగిలినవన్నీ అరేంజ్ చేసుకోవచ్చు. అప్పుడు ఆరిపోతాయి. ఆరిపోయినాక పూజ కోసం వాడుకోవచ్చు. అప్పుడు మరకలు లేకుండా నీట్గా కనిపిస్తాయి. ఇదే విధంగా అన్నింటినీ తూడ్చేసుకుందాం. ఇదిగోండి, ఈ యొక్క రాగి వాటికి జనరల్గా మనకి మచ్చలు మచ్చలు కనిపిస్తాయి కదా, ఎందుకంటే వాటర్ డ్రాప్స్ ఉండడం వల్ల అట్లా మచ్చలు మచ్చలు కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా మెరుస్తూ ఉందో. మనం తూడ్చేసుకుంటే మళ్ళీ రేపటి దాకా కూడా అలానే కనిపిస్తాయి అన్నమాట. దగ్గరికి వచ్చేసి చూపిద్దాం. ఇదిగోండి, మన దగ్గర ఉన్నటువంటి దీపపు కుందులు కావచ్చు, ఉద్దరిని కావచ్చు, గంట కావచ్చు, వీటన్నింటినీ కూడా నీట్గా తూడ్చేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇదిగోండి, బౌల్స్ కూడా చూడండి ఎంత మంచిగా మెరుస్తూ ఉన్నాయో. ఇదిగోండి, మనం తయారు చేసుకున్నటువంటి కలర్స్ అన్నమాట ఇవి. ఈ యొక్క కలర్స్ అన్నింటినీ వాడుతూ ఇప్పుడైతే నేను ధనుర్మాసం ముగ్గులు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆ యొక్క ధనుర్మాసం ముగ్గుల కోసమే అన్నమాట ఇవన్నీ నేను చేసుకున్నటువంటి. మన ఫ్లోర్ వచ్చేసి వైట్ కలర్లో ఉంది కదా, కాబట్టి కొంచెం డార్క్ కలర్ వేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో అయితే స్టార్ట్ చేసా. <clears throat> ఇప్పుడు మనం వేసుకునేటువంటి ముగ్గుకు ఈ కలర్స్ వాడుకుందాము. పింక్, గీతల ముగ్గులు ఉంటాయి కదా, ఆ యొక్క గీతల ముగ్గుల కోసం పింక్, తర్వాత వచ్చేసి ఈ బ్లూ. అసలు ఎల్లో ఎలా వస్తుందో అనిపించింది కానీ ఎల్లో కూడా బాగా వచ్చింది. ప్యారెట్ గ్రీన్, 3 4 గీతలు వేసాం కదా, కాబట్టి 4 కలర్లు వాడదాము. ఆరెంజ్ తీసుకుందాం, ఆరెంజ్. వీటిని వాడుతూ మనమైతే ముగ్గులు వేస్తాము. ఇంకోండి ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి తెల్ల నువ్వులు వేసాను కదా, తెల్ల నువ్వులు వేగుతూ ఉన్నాయి. మీకు చిట్పట్ సౌండ్ కూడా వస్తుంది కదా, అప్పుడే ఇంకా చిట్పట్ సౌండ్ రాగానే తీసేసి మళ్ళీ నల్ల నువ్వులు కూడా వేసుకొని వేయించుకుందాం. ఎందుకంటే ఓన్లీ నల్ల నువ్వులు అయితే ఒక్కోసారి తినట్లేదు అనమాట మా వాళ్ళు, అందుకని తెల్ల నువ్వులు తీసుకొచ్చిన ఉంటే. తర్వాత మనము 8వ వారము వడ్డీ వారంగా చేసుకుంటాం కదా, ఆ రోజు అయితే ఒక మినిమం 5గురినైనా పిలిచేసి భోజనాలు పెడదాం అనుకుంటున్నాను. అయితే ఆ రోజు లడ్డు మనము దేవుడికి ప్రసాదంగా పెడతాం, దాంతోపాటు వచ్చిన వాళ్ళకు కూడా ఇవ్వడం కోసమని తెల్ల నువ్వులు అయితే తెచ్చాను. ఓన్లీ నల్ల నువ్వులు అయితే కొంతమంది అనుమాన పడతారు కదా, ఎందుకులే అనిపించింది. కానీ ఆరోగ్యానికి నల్ల నువ్వులే మంచి. నేను కూడా ఒకప్పుడు నల్ల నువ్వులు అంటే మనము వంటల్లో వాడమేమో అనుకునేదాన్ని.
ఇదిగోండి నువ్వులు ఇలా అంటే ఇలా మనకి సపరేట్ అవ్వాలి. ఇంకొక 2 నిమిషాలు వేగితే మంచిగా వచ్చేస్తుంది. ఇంతకుముందు నాకైతే అసలు ఈ యొక్క లడ్డు మంచిగా రాకపోయేది. దేవుడి పుణ్యాన ఈ యొక్క ఏడు శనివార వ్రతం కోసం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో లడ్డు చేయడం, అప్పటి నుండి మంచిగా వస్తుంది ఈ యొక్క నువ్వుల లడ్డు. ఇదిగోండి కొన్ని నువ్వులు వేసుకుంటాను, నల్ల నువ్వులు. ఇవి ఒక 100 గ్రామ్స్ తెచ్చుకున్నాను. ఇవేమో తెల్ల నువ్వులేమో ఒక హాఫ్ కేజీ వరకు తెచ్చినట్టున్నాను. ఇంతకుముందు నల్ల నువ్వులు జొన్న రొట్టెలలో వాడుకునేదాన్ని, బాగుంటుండే జొన్న రొట్టెలలో. అవి వేగుతూ ఉంటే ఆ లోపల బెల్లాన్ని కట్ చేసుకుందాము. తొందరగా వేగిపోతే చాలా. ఇంకా స్టవ్ బంద్ చేసుకున్నాను. కొన్ని క్వాంటిటీ తర్వాత ఇత్తడి గిన్నెలు కదా, తొందరగా వేడి తొందరగా అవుతుంది, తొందరగా అయిపోతుంది. ఒకసారి నైఫ్ కడిగేసుకుంటాను. మనము ఎప్పుడైనా కానీ ఏదైనా ప్రసాదం చేసినప్పుడు నేనైతే ప్రసాదం అయినా నార్మల్గా అయినా కానీ ఒకటికి 2 సార్లు కడిగేసుకోవడము, తూడ్చేసుకోవడం చేస్తూ ఉంటాను. నాప్కిన్స్, సారీ ఈ యొక్క నైఫ్స్, ఎందుకంటే మనం అంతకుముందు ఆనియన్స్ ఏమైనా కట్ చేస్తూ ఉంటాం కదా, అందుకని బెల్లాన్ని కట్ చేసుకుందాము. ఈ యొక్క నువ్వులకు సరిపడా బెల్లం కట్ చేసుకుని మిగిలింది మళ్ళీ కవర్లో పెట్టేసి లోపల పెట్టేస్తాను. అసలు చాలా ఇయర్స్ తర్వాత నాకు ఈరోజు బెల్లం ప్యాకెట్ కవర్ ఓపెన్ చేయగానే నాకు మా పొలం దగ్గర బెల్లం వండినప్పుడు ఏ స్మెల్ వచ్చిందో అది వచ్చింది తెలుసా. ఎందుకంటే నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో చాలామంది చెరకే పండిస్తారు వరితో పాటు. అప్పుడు చాలామంది బెల్లం వండుకుంటారు. మేమైతే ఒక్కసారేమో వండినట్టున్నాం, ఎక్కువగా ఫ్యాక్టరీకే కొట్టేసే వాళ్ళము. కానీ అక్కడ చుట్టుపక్కల ఆ యొక్క స్మెల్స్ వస్తూ ఉంటాయి కదా, సూపర్గా వస్తుంది తెలుసా. నాకైతే ఈరోజు ఆ స్మెల్ వచ్చిందనమాట. ఒక్కసారి ఎన్ని ఇయర్స్ అవుతుంది దగ్గర, 15 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా ఆ యొక్క న్యాచురల్ ఈ యొక్క బెల్లం స్మెల్ చూడక. మనం దీన్ని కొంచెం కొంచెంగా గట్టిగా ఉంది, మెల్లిగా కట్ చేసుకుందాము. తర్వాత పానకం కూడా కావాలి కదా, ఈ కట్ చేసిన బెల్లంలోకి వెళ్ళి కొంచెం బెల్లం తీసుకొని బెల్లము కొంచెం ఇలాచి పౌడర్ కొంచెం మిరియాలు దంచి వేసేసుకొని మనము పానకం అయితే చేసుకుందాం. ఇప్పుడే ముగ్గు వేసొచ్చా, టైం అమ్మ 9 అవుతుంది. నిన్ననే ఇప్పుడు మా ఆయన తొందరగా కంప్లీట్ చేసుకో, ఇప్పుడు 12 అవుతుంది ఎందుకు పూజ అయ్యేసరికి అని. మళ్ళీ ఇల్లు ఊడ్చుకుని నైటే చేసుకున్నాను, అయినా కానీ ఏంటో లేట్ అయిపోతుంది. మమ్మీ ఇది వేసేసుకొని తెల్ల నువ్వులు నల్ల నువ్వులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి పానకం కావాలి కదా, పానకం కోసం కొంచెం బెల్లం తీసుకున్నాను దాంట్లో నుండి. ఇదిగోండి కొంచెం వాటర్ వేసుకుని దాన్ని అయితే కరిగించేసుకుంటున్నాను.
అది కరగనిస్తాము. ఆ లోపల దేవుడి రూమ్లోకి వెళ్దాం రండి. ఇదిగోండి, దేవుడి రూమ్లోనైతే మన పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. దీపాలు అప్పుడే తోమేసి పెట్టుకున్నాను. ముగ్గేసడానికి చాలా టైం పట్టింది. ఇదిగోండి, ఇక్కడ అంతా సర్దేసి పెట్టేసుకుందాం. మనకైతే పాకానికి వచ్చేసింది. మనం ఎప్పుడైనా కానీ ఒకసారి వాటర్తో కరిగించుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి, జాలితో వడగట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా వచ్చేసింది చూడు, ఇలా రావాలి. మనం ఆల్రెడీ వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదా, వేసేసి వేడి మీద ఉన్నప్పుడే కలిపేసేయండి మంచిగా. బెల్లము నువ్వులు రెండు ఒక దాంట్లో ఒకటి మిక్స్ అవ్వాలి. స్టవ్ బంద్ చేసుకుందాం. హాయ్ అండి, హలో. ఈరోజు అయితే నేను చామగడ్డ పులుసు చేస్తున్నాను. ఆ చామగడ్డలు కూడా మన తోటలో వచ్చినటువంటి చామగడ్డలు, ఆర్గానిక్గా పండించినటువంటి చామగడ్డలు. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది సార్, మన తోటలు మనం పండించుకొని దాంతో వంట చేసుకుంటే ఆ యొక్క ఫీల్ వేరుగా ఉంటుంది. ఎందుకంటే చామదుంపలు కూడా మస్తు పెద్దగా అయ్యాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంక ఈ రోజుకి సరిపోతుంది అనేసి ఈరోజు సరిపడా తీసుకొచ్చి నైటే నీట్గా దానికి ఉన్న మట్టి అంతా తీసేసి కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక 1 ఆర్ 2 విజిల్స్ పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇవి ఉడికే లోపల మనం పూజ దగ్గర అన్నీ అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, వంట చేసుకోవడం ఈజీ అయిపోతుంది, పూజకు కూడా డిస్టర్బెన్స్ అవ్వదు, లంచ్ బాక్స్ ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఆల్టర్నేట్గా రెండు పనులు చేసుకుంటే. దీనికి విజిల్ పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం, ఓకేనా? ఇదిగోండి, మనము అగరబత్తి పౌడరు, తర్వాత మనం వాడేటువంటి గిన్నెలు వాడుకునే గిన్నెలు తోమే సోపు ఉంటుంది, అది వాడేసుకొని తోముకున్నాను. ఎంత నీట్గా వచ్చాయి చూడండి. మనకి పీతాంబరితో తోమితే ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది. పీతాంబరి అనుకోండి కెమికల్స్ కదా, దట్టు దానికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనికైతే పీతాంబరి అయితే ఒక ప్యాకెట్ 50 రూపీస్ ఏముంది. అగరబత్తి పౌడర్ అనుకోండి, మనము ఈరోజు దీపం ముట్టిస్తే రేపటి వరకు అగరబత్తి పౌడర్ కింద పడిపోయి ఉంటుంది కదా, దాన్ని నేను కలెక్ట్ చేసి దాంతో తోమేస్తాను అనమాట. దట్టు మనకి రూపాయి ఖర్చు లేదు, మంచి నీట్గా అయిపోతుంది, కెమికల్ ఫ్రీ అనమాట. ఈ విధంగా మనము వాష్ చేసుకున్న తర్వాత ఇలా మంచిగా తూడ్చేసి పెట్టుకుంటే మరకలు లేకుండా ఉంటాయి, నీట్గా వస్తాయి. ఇదిగోండి, అన్నింటిని కూడా ఇలానే తోమేసి పెట్టేసుకోవాలి. ఈరోజు ఏంటంటే 7 శనివారాల వ్రతం కోసము అన్నింటిని కూడా సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ సిద్ధం చేసుకున్నాం అనుకోండి, పూజ ఈజీగా అయిపోతుంది. మనకి పూజ దగ్గర కావాల్సిన వాటి అన్నింటిని కూడా నీట్గా తోమేసుకొని తూడ్చేసుకొని పక్కన పెట్టేసుకొని ప్రసాదాలు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా పూజ దగ్గర కూర్చుంటే ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగానైతే అన్నింటిని సిద్ధం చేసేసుకున్నాం.
హ్యాండిల్ పట్టుకో, హ్యాండిల్ పట్టుకుని నీకు వెయిట్ అనిపించదు. ఇలా పట్టుకున్నాను, వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇట్లా ఒక వీడియో తీయవ నాకు లాంగ్కి తమ్నేల్. అయితే నేను నువ్వుల లడ్డూలు చేస్తున్నాను. ఇలా కొంచెం వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. మళ్ళీ చల్లగా అయిపోతూ ఉంటుంది. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చుట్టుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్, మరీ చిన్న కాకుండా మరి కొంచెం పెద్ద కాకుండా, ఇదిగోండి ఈ సైజులోనైతే నువ్వులు ఉండలు చుట్టుకుంటాను. ఇవి ఏంటంటే వైట్ అండ్ బ్లాక్ రెండు రెండు రకాల నువ్వులతోటి చేసేసుకున్నాను. ఇంతకుముందు ఒక 4-5 వారాలు అయితే ఓన్లీ నల్ల నువ్వులే చేశాను. ఈరోజైతే తెల్లవి నల్లవి కలిపి చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ ఓన్లీ నల్ల నువ్వులు సపరేట్, తెల్ల నువ్వులు సపరేట్ చేద్దాం అనుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామికి పెట్టేటువంటి 7 నువ్వుల లడ్డూలు మాత్రం నల్లవి చేసి మిగిలినవి తెల్ల లడ్డూలు చేస్తాను. కొంచెం చిన్న సైజు పెట్టామనుకోండి, పిల్లలు తినేటప్పుడు ఒకటి నోట్లో వేసేసుకుంటే మంచి చాక్లెట్ లాగా నమిలేసి తినేస్తారు. పిల్లలు చాక్లెట్స్ అలాంటివి ఇచ్చే కంటే ఇలాంటి నువ్వుల లడ్డూలు, చిక్కీలు ఇచ్చామనుకోండి, దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అలాంటివి మనం ఇంట్లోనే చేసిస్తే పిల్లలకు కావాల్సినటువంటి పోషకాలు మంచిగా ఇంట్లోనే హాయిగా వేడి వేడిగా ఉంది. చాక్లెట్స్, బిస్కెట్స్, చిప్స్ ఇలాంటివి ఇచ్చే కంటే హెల్తీ ఫుడ్ ఇస్తే కొంతవరకు వారి ఆరోగ్యాన్ని మనం ఇదిగోండి ఈ సైజులోనైతే చేసుకుంటున్నాను. సురుసురుమంటుంది, పైన ఉన్నది ఏమనిపించలేదు, లోపలికి వెళ్ళి తీసిన కొద్దీ కాలుతా ఉంది. చాలా లేట్ అయిపోయింది, 9:30 అవుతుంది. నేను అన్నీ అరేంజ్ చేసుకునేసరికి 10:30 అవుతుంది, 11:30, 12. ఇదే విధంగా అన్ని లడ్డూలు చేసుకుందాం, ఓకేనా?
అలాంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క సప్త శనివారాల వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఈ సప్త శనివారాలు పూర్తయ్యేసరికి వాళ్ళు కోరినటువంటి కోరిక నెరవేరుతుంది అని, వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా సరే, దుఃఖం ఉన్నా సరే పోతుంది అని ప్రసిద్ధి. అలాంటి అద్భుతమైనటువంటి వ్రతం సప్త శనివారాల వ్రతం. అలాంటి సప్త శనివారాల వ్రతాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ముందుగా తెలుసు. అదే విగ్రహాలు ఉన్నా కూడా మంచిదే. అలాగే విఘ్నేశ్వర పూజకి ఇలాగ పళ్ళెలో బియ్యము, దాని మీద ఒక రకంగా సిద్ధం చేసుకోండి. ఆరాధన చేస్తాం అనమాట. అందుకని ఒక అగరవత్తికి ఇలాగ పత్తిని చుట్టుకుని కైవత్తిలా తయారు చేసుకోండి. 2 తాంబూలాలు సిద్ధం చేసుకోండి. 3 తమలపాకులు, 2 పోక చెక్కలు, చిల్లర పైసా చెక్కలు, తులసి దళాలు, సప్తదీపాలు.
గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద.
ఈరోజు ఏడు శనివారాల వ్రతంలో ఏడవ రోజు అనమాట. పూజ అయిపోయింది ఇప్పుడే, 11:30కి అయిపోయింది. మా ఆయనకు దోశ వేసి ఇచ్చేసాను. అఖిల్ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పూజ చూడండి ఈ విధంగానైతే ఫినిష్ చేసుకున్నాను.